అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. శివానుగ్రహం ద్వారా అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగడానికి, అలాగే జీవితంలో అత్యున్నతమైన స్థాయికి ఎదగడానికి ఆ పరమేశ్వరుని వద్ద ఈ దీపాన్ని వెలిగించాలి. అసలు ఆ దీపం ఏమిటి, దాన్ని ఎప్పుడు వెలిగించాలి, ఎలా వెలిగించాలి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ దీపాన్ని వెలిగించడం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటనేవి కూడా తెలుసుకుందాము. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ముందు ఫలితం అనేది తెలిస్తేనే ఏ పూజ అయినా చేస్తున్నారు. అందువల్లనే ఫలితాలు అనేవి కూడా చెప్తాను. ఇక మనం దైవం దగ్గర ఎన్నో రకాల దీపాలను వెలిగిస్తూ ఉంటాం కదా, కానీ ఇప్పుడు మనం తెలుసుకోబోయే దీపం మాత్రం చాలా ప్రత్యేకమైందండి. దానిని కనుక సరైన రీతిలో వెలిగించినట్లయితే ఇది అద్భుతమైన ప్రయోజనాలను కలిగిస్తుంది. అదే నారికేళ దీపం. ఈ దీపాన్ని ఏ సోమవారం రోజైనా లేదా మాస శివరాత్రి రోజైనా, ప్రదోష వ్రతం ఉన్న రోజు అయినా కూడా వెలిగించవచ్చు. ముఖ్యంగా శ్రావణ మాసంలోని సోమవారాలు కానీ, కార్తీక మాసంలోని సోమవారాలు కానీ వెలిగించినట్లయితే వచ్చే ఫలితం అనేది మహా అద్భుతంగా ఉంటుందండి. ఐశ్వర్యకారకుడు పరమశివుడు అని అందరికీ తెలుసు. కుబేరునికి మహాలక్ష్మీదేవి సంపదను ప్రసాదిస్తే ఆ మహాలక్ష్మీదేవికి ఈ మహాశివుడే సంపదను ప్రసాదిస్తాడట. అందువల్ల మనం శివయ్యను ఆరాధించినట్లయితే వీళ్ళందరి అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. అలాగే శివునిలో సగభాగమైన అమ్మ యొక్క శక్తి కూడా మనకు అందుతుంది. ఏ సోమవారమైనా సరే ప్రదోషకాలంలో ఈ దీపాన్ని వెలిగించాలి. అంటే సూర్యాస్తమయ సమయం నుండి ఒక గంటన్నర తర్వాతకు వరకు ఉండే సమయమే ప్రదోష సమయం. ఈ సమయంలో పార్వతీ పరమేశ్వర్ల చిత్రపటం దగ్గర లేదా లింగం దగ్గరైనా సరే ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఆ లింగం దగ్గర కానీ చిత్రపటం దగ్గర కానీ ఒక చిన్న పీఠం లాంటిది వేసి దానిపైన దానికి పసుపు రాసి బొట్లు పెట్టి దానిపైన ముగ్గు వేయాలి. ముగ్గు వేసిన తర్వాత ఆ పీఠం పైన ఈ రాగి ప్లేట్ అనేది పెట్టి ఆ ప్లేటులో గంధంతో స్వస్తికి గుర్తు వేసి దానికి నాలుగు పక్కల కుంకుమ బొట్లు పెట్టి దానిపై శుభ్రపరిచిన బియ్యం అనేది పోయాలండి. దీనిపైనే మనం ఇప్పుడు దీపాన్ని పెట్టి వెలిగించాలి. ఒక కొబ్బరికాయను తీసుకొని పసుపు నీళ్లతో కడగాలి. శివునికి ఆ కొబ్బరికాయను చూపించి దాన్ని పగులకొట్టి దానిలో ఒక భాగాన్ని తీసుకోవాలి. ఆ భాగానికి 5 చోట్ల గంధం బొట్లు, 5 చోట్ల కుంకుమ బొట్లు పెట్టి అందులో నిండా ఆవు నెయ్యి అనేది పోయాలి. లేకపోతే కొబ్బరి నూనెైనా నువ్వుల నూనెైనా కూడా పోయవచ్చు. దానిలో కొద్దిగా పచ్చకర్పూరాన్ని పొడిగా చేసి వేయాలి. తర్వాత తూర్పుకు, ఉత్తరంకు, ఈశాన్యముకు ఒక్కొక్క దిక్కుకు 2 ఒత్తుల చొప్పున మొత్తం 6 ఒత్తులను వేసి ఈ దీపాన్ని వెలిగించాలి. ఇక ఆ దీపం చుట్టూ కూడా పువ్వులతో చక్కగా అలంకరించుకోవాలి. నా దగ్గర పువ్వులు లేవండి సమయానికి, అందువల్ల నేను అలంకరించలేకపోయాను. కేవలం స్వామివారికే బిల్వపత్రాలు, కొన్ని పుష్పాలు మాత్రమే అందాయి. ఇక దీపం దగ్గర పెట్టడానికి లేవు కాబట్టి నేను పెట్టలేకపోయాను. మీరైతే చక్కగా పూలను తెచ్చుకొని అలంకరించుకోండి. ఇక మరో చిప్ అనేది ఉంది కదండి, దానిలో ఒక బెల్లం ముక్క వేసి దీపానికి నైవేద్యంగా పెట్టాలి. ఓం దారిద్ర్య దుఃఖ దహనాయ నమఃశివాయ అనే నామాన్ని 21 సార్లు చదువుకొని తరువాత స్వామివారికి మామూలుగా పూజ అనేది చేసుకోవాలి. అలాగే స్వామికి ఏదో ఒక నైవేద్యాన్ని చేసి పెట్టాలి. ఇక తదుపరి రోజు దీపం వెలిగించిన బియ్యం అనేవి ఉన్నవి కదా, వాటిని పశుపక్షాదులకు వేయాలి. లేకపోతే ఆ బియ్యంతో ఏదో ఒక నైవేద్యం చేసి భిక్షగాళ్లకో ఎవరికో ఒకరికి పెట్టాలి. ఇక మిగిలిన నిర్మాల్యాన్ని, కొబ్బరి దీపాన్ని అన్నింటినీ కూడా పారే నీళ్ళలో కానీ లేదా ఎవరు తొక్కని చోట్ల పొదల్లో కానీ పడేయాలి. ఈ దీపాన్ని నెలసరి సమయంలో ఉన్నవారు కానీ సూతకంలో ఉన్నవారు కానీ వెలిగించకూడదు. మిగిలిన వారు ఎవరైనా సరే వయసుతో సంబంధం లేదు, కులమతాలతో సంబంధం లేదు, ఎవరైనా కూడా వెలిగించవచ్చు. ఇక ఈ రోజున బ్రహ్మచర్యం అనేది పాటించినట్లయితే చాలా చాలా మంచిది. ఇక మీరు ఉపవాసం ఉండగలిగితే ఉదయం అంతా ఉపవాసం ఉండి ఈ దీపం వెలిగించిన తర్వాత భోజనం అనేది చేయవచ్చు. ఉండలేకపోయినట్లయితే మీరు సాత్విక ఆహారాన్ని తిని కూడా ఉండవచ్చు. ఈరోజు మాంసాహారం నిషేధం. మరి విన్నారు కదా, మీరు కూడా ఈ కొబ్బరికాయ దీపాన్ని వెలిగించి ఆ పార్వతీ పరమేశ్వరు యొక్క ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.